అంటే మరణం కాదు చెప్పండి. క్యాన్సర్ అంటే క్యాన్సర్ చికిత్స ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఓకే, నడవండి, నడిపించండి.
బండేసుకెళ్ళిపోతాం, బండేసుకెళ్ళిపోతాం.
అలాగే నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయిన పాయింట్, సాధారణంగా డాక్టర్స్ ఒక కేసు వస్తే ఇంకొకరికి ఇది చేయరండి. వీళ్ళందరూ గ్రూప్ డిస్కషన్ ఉంటుందండి ప్రతి వారం కూడా.
అన్ని డాక్టర్స్ తరపున, ఒమేగా హాస్పిటల్ తరపున.
అయినటువంటి భారతదేశం కోరుకునేది ఏంటంటే సర్వే జనా సుఖినో భవంతు. ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆశించేటటువంటి అద్భుతమైనటువంటి దేశంలో.
అనేది ఒక పర్టికులర్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి మాత్రం ఉంటుంది. So depending upon the age of the patient, అంటే పేషెంట్ వయసు బట్టి ఆ వయసులో వచ్చే కామన్ క్యాన్సర్స్ ఏమేమి ఉంటాయో దాన్ని కాస్ట్ ఎఫెక్టివ్ వేలో ఎర్లీగా ఐడెంటిఫై చేయడానికి మనం ఆ టెస్ట్ని ఉపయోగిస్తాం. సో ప్రతి పేషెంట్ మీద అన్ని టెస్టులు మనం చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇబ్బందితో వచ్చారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ దగ్గు 3 వారాల నుంచి దగ్గు వచ్చింది అనుకుందాం. 3 వారాల కన్నా ఎక్కువ దగ్గు, ఎక్స్రేలో ఏదో చిన్న మచ్చలా కనిపించింది అనుకుందాం, వాళ్ళకి పెట్ స్కాన్ చేస్తాం. అలా అని చెప్పి ప్రతి పేషెంట్కి పెట్ స్కాన్ చేయలేము. సో కాస్ట్ ఎఫెక్టివ్గా ఆ వయసుకు తగ్గ టెస్ట్లు ఏవైతే అవసరం ఉన్నాయో వాటిని మనం అడ్వైజ్ చేయాల్సి ఉంటుంది. సో దాంట్లో పర్టికులర్గా ముందు స్పీకర్స్ చెప్పినట్టుగా బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు, తర్వాత కొంతవరకు కోలాన్ క్యాన్సరు, కొంతవరకు ప్రాస్టేట్ క్యాన్సరు, కొంతవరకు లంగ్ క్యాన్సర్ని మనం స్క్రీన్ చేయగలుగుతాం. Cost effective.
Gap మనకంటే మనకి డాక్టర్ గారు చెప్పినట్టు మనకి డాక్టర్స్ ఉన్నారు, పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్యలో ఒక రకమైన గ్యాప్ అనేది ఉంది. గ్యాప్ ఎందుకంటే అవగాహన లోపం వలన కానివ్వండి, లేదంటే గవర్నమెంట్ వల్ల పాలసీస్ కానివ్వండి. గవర్నమెంట్ పాలసీస్ గురించి మనం పెద్దగా చేయగలిగింది లేదు, కానీ అవగాహన ఏంటంటే మెయిన్ కొన్ని విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకటి క్యాన్సర్ని నివారించచ్చా కొన్ని రకాల హ్యాబిట్స్ వల్ల, అంటే most of the cancers genetic కారణాల వల్ల వస్తాయి, కొన్ని కారణాలు మన ఆహారం వల్ల కానీ మన అలవాట్ల వల్ల కానీ వస్తాయి. సో హెల్దీ హ్యాబిట్స్ ఉండడం వల్ల, హెల్దీ డైట్ ఉండడం వల్ల, హెల్దీ యాక్టివిటీస్ ఉండడం వల్ల మనం క్యాన్సర్ని కొంతవరకు నివారించవచ్చు. హెల్దీ యాక్టివిటీస్ అంటే ఇవన్నీ నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. హెల్దీ డైట్ అంటే యాక్చువల్గా చాలామంది ఏంటంటే వెస్ట్రన్ డైట్ ఫాలో అవుతుంటారు, వెస్ట్రన్ యాక్టివిటీస్ ఫాలో అవుతుంటారు, వెస్ట్రన్ హ్యాబిట్స్ ఫాలో అవుతుంటారు. అవన్నిటికంటే కూడా ఇండియన్ ఫుడ్, ట్రెడిషనల్ ఫుడ్ ఏదైతే ఉందో అది చాలా బెటర్. అండ్ ట్రెడిషనల్ యాక్టివిటీస్ ఇవన్నీ చేసుకోవడం వల్ల మనం క్యాన్సర్ని నివారించవచ్చు. మోస్ట్ ఆఫ్ the time ఇది జెనెటికల్గా ఉండొచ్చు, అవి మనం ఏం చేసినా నివారించలేము. బట్ స్టిల్ మన చేతిలో ఉన్న ఏంటంటే మంచి యాక్టివిటీస్, మంచి హ్యాబిట్స్ అండ్ మంచి ఫుడ్ డైట్ తీసుకోవాల్సి ఉంది. రెండోది, క్యాన్సర్ ఎర్లీగా రాకుండా ఏమైనా మందులు ఉన్నాయా? క్యాన్సర్ రాకుండా ఇప్పుడు మనం క్యాన్సర్ రాకుండా ఏమైతే వైద్యాలు ఉన్నాయో, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అవి చెప్పుకున్నాం. క్యాన్సర్ రాకుండా మందులు ఉన్నాయంటే క్యాన్సర్ రాకుండా రెండే రకాల వ్యాక్సిన్లు ఉన్నాయి. డాక్టర్ గారు చెప్పినట్టు hepatitis B vaccine, hepatitis human papilloma virus vaccine. So ఈ వ్యాక్సిన్లు ఇవ్వడం వల్ల కొంతవరకు మనం వాటికి సంబంధించిన క్యాన్సర్ని నివారించవచ్చు.
World Cancer Day. So World Cancer Day అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం చూస్తున్నాం ప్రతి ఒక్కళ్ళు బ్యాడ్జెస్, బ్లూ కలర్ బ్యాడ్జెస్తో have come for, అంటే ఒక వాక్ చేసుకుంటూ అక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ వచ్చాము. This is just an event. ఇట్లా వరల్డ్ ప్రపంచం మొత్తం మీద ఆల్మోస్ట్ ఇప్పుడు 195 కంట్రీస్ ఉంటే ఆల్మోస్ట్ 100 కంట్రీస్లో ఈ రోజున so orange colour and blue కలర్లో the light మొత్తం లైట్స్ పెట్టడం కానీ నైట్ టైం కానీ, so that is a symbol. అంటే అందరికి తెలియడానికి ఏంటంటే క్యాన్సర్ గురించి అవేర్నెస్ కోసం అని చెప్పి ఇది ఒక యుఐసిసి అంటే Union for International Cancer Control అని ఒకటి ఆర్గనైజేషన్ స్విట్జర్లాండ్లో వాళ్ళు స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ 2000లో స్టార్ట్ చేశారు ఇది. సో ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి 4న సో క్యాన్సర్ గురించి అవగాహన అందరికీ తెలియాలంటే క్యాన్సర్ ఒక రోగం ఉంది, దాన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు, అంటే మనం నివారించవచ్చు, నిర్ధారించవచ్చు, అవగాహన క్యూర్ చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు అని చెప్పి తెలియడం కోసం అని చెప్పి ఈ కైండ్ ఆఫ్ యాక్టివిటీ అనేది స్టార్ట్ చేశారు. సో అన్ని చోట్ల జరుగుతూ ఉంటుంది. యాజ్ అ పార్ట్ ఆఫ్ దాని ప్రోగ్రామ్ లానే మనం కూడా ఇచ్చేసాం. It's very well అండి. సో దీనిలో ఏంటి అంటే దానిలో ప్రతి సంవత్సరానికి ఇప్పుడు WHO వాళ్ళు కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నారు. దీనిలో ఏంటి అంటే ప్రతి 3 సంవత్సరాలకి ఒక ప్రోగ్రామ్ లాంటిది ఒకటి ఇచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ ఏంటి అంటే ఆల్రెడీ బ్యానర్స్లో కూడా ఉంది, క్లోజ్ the care gap. అంటే close the care gap, care అంటే cancer care, close the cancer care gap అంటే గ్యాప్ ఉంది. ఎక్కడ గ్యాప్ ఉంది? క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు, క్యాన్సర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఈ రెండింటి మధ్య చాలా గ్యాప్ ఉంది. ఏం గ్యాప్ ఉంది? ఒకటి తెలియకపోవడం, అసలు నాకు క్యాన్సర్ ఉందో నాకు తెలియకపోవడం, కాబట్టి డాక్టర్ దగ్గర వాళ్ళు రాలేరు.
రెండోది, వాళ్ళకి డబ్బులు ఉండకపోవచ్చు. కొంతమందికి చిన్నపిల్లలు ఉంటారు, నెగ్లెక్టెడ్. ఆడవాళ్ళు ఉంటారు, నెగ్లెక్టెడ్. ముసలి వాళ్ళు ఉంటారు, neglected. Financially, social, economical, there are many reasons. ప్రపంచం మొత్తం మీద, మనం వదిలేసాను, ప్రపంచం మొత్తం మీద చాలా కారణాల వల్ల ఈ గ్యాప్ ఉంది. ఎవరికి క్యాన్సర్ ఉన్న పేషెంట్స్కి క్యాన్సర్కి ఉన్న ట్రీట్మెంట్కి మధ్య ఈ గ్యాప్ని తగ్గించాలంటే ఏం చేయాలి? ఈ గ్యాప్ని తగ్గించడానికి 3 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ ఇదే జరుగుతుంది అనమాట. ఈ గ్యాప్ని తగ్గించాలంటే ఏం చేయొచ్చు? There are two things. ఒకటి, మేజర్ పార్ట్ ఎవరు చేయాలి? కమ్యూనిటీ చేయాలి. డాక్టర్స్ చేసేది చిన్న పార్ట్ ఉంటుంది, మేజర్ పార్ట్ కమ్యూనిటీ చేయాలి. రెండోది, ఇండివిజువల్ లెవెల్లో మనం ఏం చేయొచ్చు? కమ్యూనిటీ లెవెల్లో ఏం చేయొచ్చు అంటే there are three things, మూడు విషయాలు ఉన్నాయి వాటిల్లో. ఒకటి ఎడ్యుకేషన్, అంటే అందరికీ అవగాహన ఉండాలి. సో క్యాన్సర్ అవేర్నెస్ గురించి ఎడ్యుకేషన్ తెలియాలి. అందుకని సినిమా థియేటర్లో చూస్తుంటాం, ప్రతిసారి సినిమా వచ్చే ముందు నాలుగు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది, వాటెవర్, ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్స్ వస్తుంటాయి. సో that ఆరోగ్యాన్ని ఎవరు కోరుకోరు, ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్స్ ఎందుకంటే తెలియడం కోసం. గవర్నమెంట్ ఇవన్నీ స్టార్ట్ చేసింది, ఎప్పటి నుంచో చేస్తుంది, చేస్తూ ఉంది. ధూమపానం, ఆరోగ్యం, వాటెవర్, ఇవన్నీ చేస్తున్నారు కదా. So this is a part education. ఒకటి క్యాన్సర్ని మనం తగ్గించాల్సిన తెలియటం అనేది ఎడ్యుకేషన్, ఇది ఒక పార్ట్. సెకండ్ ఏంటి అంటే ఎడ్యుకేషన్ ఆఫ్ the doctors. ఇప్పుడు ట్రీట్ చేసే నాలాంటి వాళ్ళకే కాకుండా క్యాన్సర్తో సంబంధం లేని డాక్టర్స్ చాలా మంది ఉంటారు. చాలా మంది ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఏ డాక్టర్ తెలియకుండా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆ డాక్టర్ కూడా అవగాహన ఉండాలి, ఇది క్యాన్సర్ అవ్వచ్చు అని. వెంటనే క్యాన్సర్ డాక్టర్ దగ్గర పంపిస్తారు. అక్కడ.